Welcome to Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి మా మిస్సెస్ చాలా కోపంగా ఉన్నది. ఎందుకంటే ఆల్మోస్ట్ నా హెల్త్ ఫైనల్గా ఖరాబ్ అవుతుంది కాబట్టి చాలా కోపంగా ఉన్నది. ఏమైంది లక్ష్మి?
ఏం కాదు,
మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు పొద్దు పొద్దుగాల?
ఏం మాట్లాడినా?
అదే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. ఏమైంది అసలు? ప్రాబ్లం ఏంది? ఇప్పుడు ఏంది అసలు ప్రాబ్లం ఏంది? ఏం కర్రీ వండుతున్నావు మరి చెప్పు.
బెండకాయ చారు,
బెండకాయ చారులో ఏమేమి వేసావు లక్ష్మి? నూనె తర్వాత ఇంకా జీలకర్ర ఆవాలు, ఇంకా జీలకర్ర ఆవాలు, నూనె చెప్పు లక్ష్మి.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి,
ఉల్లిగడ్డ.
అవి
ఒకసారి యాక్చువల్లీ లచ్చవ్వ, కానీ లక్ష్మి అని ఎందుకు పిలుస్తాను అంటే లచ్చవ్వ పేరు బాగున్నది కాబట్టి లక్ష్మి అని పిలుస్తా. ఇంకా నూనె, ఇంకేమేమి వేసావు?
ఆనియన్స్,
ఏది ఆనియన్స్, ఇంకా పచ్చిమిరపకాయ, ఇంకా
పచ్చిమిర్చి, నిన్ను కూడా వేసేయాలి.
నన్ను వేస్తావా లక్ష్మి? ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, నాకు అర్థమైతే. నూనెలో నన్ను వేస్తే ఎవరైనా తింటారా? నాన్ వెజ్ అవుతుంది అప్పుడు. అట్లా అట్లా జోక్ చేసిందండి ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి ఇంకా ఏది ఆగమాగం తిప్పుతున్నావు, మెల్లగా తిప్పరాదు. మెల్లగా అట్లా తిప్పొద్దు లక్ష్మి, మెల్లగా తిప్పాలా, కొంచెమన్నా సెన్స్ ఉండదు నీకు.
మెల్లగా.
మా పాప వచ్చేసి బొమ్మలు చూస్తుంది. ఇక మా పాప వస్తుంది ఇక కిచెన్లోకి ఇప్పుడు. ఇక బొమ్మలు చూస్తుంది. బొమ్మలు స్టాప్ అయినట్టున్నాయేమో. బొమ్మలు ఆగిపోతే ఎంబడే అమ్మని దోలాడుకుంటుంది. అమ్మని దోలాడుకుంటే అమ్మ ఏడున్నదని దోలాడుతూనే ఉంటుంది. దోలాడి అమ్మ దగ్గరికి వస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నా హెల్త్ బాగాలేదండి. అయితే నా హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెము వాళ్ళకు కూడా బాధతో కోపం కూడా వస్తుంది. అలా కోపం కూడా వస్తుంది. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్, మా లైఫ్ గురించి, రొటీన్ లైఫ్, డైలీ జరిగే లైఫ్లో జరిగే విషయాలు. ఇంకా దాంట్లో నూనె డైరెక్ట్ పచ్చిమిరపకాయలు వేస్తున్నావా ఏంటిది అసలు అది?
కొత్తిమీర,
కొత్తిమీర వేస్తున్నావా? ఓకే. కొత్తిమీర తర్వాత
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి నేనేమన్నా
మరి అల్లం పేస్ట్ వెల్లుల్లి పేస్ట్ని కల్లం వెల్లుల్లి పేస్ట్ అంటావు.
నువ్వు చెవులు వినబడతలేవు కదా.
ఓకే ఓకే. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు కల్లం వెల్లుల్లి పేస్ట్ నేనన్నానా ఆమన్నానా కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మా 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 పాప వచ్చింది, చెప్పినా కదా ఒక సేపు అయితే మా పాప వస్తుంది. మా పాప వచ్చేసి బర్వాతలో తిరుగుతుంది ఫ్రెండ్స్. బట్టలు కూడా వేసుకోలేదు, బర్వాతలో తిరుగుతుంది. బట్టలు వేసుకోవారా అమ్మలు? అయితే స్నానానికి రెడీ అయిందనమాట. స్నానం చేపించాలి కాబట్టి స్నానానికి ఇక బట్టలు లేకుండా తిరుగుతున్నది. ఇక వంట అయిన తర్వాత స్నానం చేపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏం వేస్తున్నావు లక్ష్మి దాంట్లో?
పసుపు,
పసుపు వేస్తున్నావా? అసలు ఏం కర్రీ అసలు? అసలు కర్రీ గురించి చెప్పినావా ఫ్రెండ్స్కి?
బెండకాయ చారు చెప్పినా కదా.
బెండకాయ చారా చెప్పినా కదా అని సీరియస్ కాకుండా నువ్వు, అర్థమైందా?
నెత్తిన అనాదనము వెనక గుంజినాను అనుకో, వెనక పడిపోతావు, కర్రీ నేను చేయాల్సి వస్తుంది అప్పుడు.
చెయ్యి మరి, నీకు ఆయన చేయరాదు.
నాకు రాదు నిజంగా, నాకు అన్నం వండడానికి రాదు, కర్రీ వండడానికి రాదు. ఎందుకంటే మొగోళ్ళకి ఏది రాదు అంటారు, నిజంగానే అది నేను మొగోను కాబట్టి నాకు ఏది రాదు. అయితే ఇంకోటి ఫ్రెండ్స్, దీంట్లో ఏం వేసావు? చక్కెరనా ఉప్పు? ఉప్పు, సారీ ఉప్పు వేసింది.
చక్కెర చక్కెర.
చక్కెర వేసి అంత తెలివి తక్కువ ఉండే ఏం కాదు, ఉప్పు వేసావు. నెక్స్ట్ ఇంకోటి, ఓకే మెల్లగా మెల్లగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక 10 నిమిషాలు అలానే ఉండాలి. 10 నిమిషాలు ఉన్న తర్వాత అప్పుడు కర్రీ వచ్చేసి స్టార్ట్ చేస్తాం. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఇది మా చిన్న కిచెన్ అనమాట. ఇదే కిచెన్ మాది, చిన్నగా ఉంటుంది కిచెను. జస్ట్ ఒక ఇద్దరు మనుషులు వెళ్ళొచ్చు, చిన్నగా ఉంటుంది కిచెను. అన్నం వండేసింది, ఇంత బెండకాయ చారు చేద్దామని బెండకాయ చారు చేస్తుంది. అన్నం వచ్చేసి అయిపోయింది, అన్నం కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందే మన దోశ చేసింది, ఆ దోశ తిన్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ తిన్నాము. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జస్ట్ మా మిస్సెస్ ఒక్కతే తింటుంది ఫ్రెండ్స్. నాకైతే నేను గుర్తు చేస్తేనే పెడుతుంది, లేదంటే ఆ దోశని పిండిని ఏం చేస్తుంది అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని దాపెట్టుకుంటుంది. అట్లా మా అమ్మకు నాకు ఇద్దరికి అన్యాయం జరుగుతుంది. ఇది వాళ్ళ అమ్మ దగ్గర కూడా తీసుకెళ్ళాలా, ఎప్పుడో ఒకసారి టైం వచ్చినప్పుడు వాళ్ళ అమ్మకి చెప్పాలా, ఎందుకంటే ఇలాంటి అన్యాయాలు మా ఇంట్లో జరుగుతున్నాయి.
చెప్పు
అయితే ఇక నేను అడిగితే పోస్తుంది, లేకపోతే నేను మర్చిపోయి నేను టెన్షన్లో బయటకు వెళ్ళాను అనుకో, ఆ దోశ పిండి ఏం చేస్తుంది అంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి ఇది వీడియో రూపంలోనే అన్నీ చెప్తాను అనమాట, పర్సనల్గా ఆమెకు చెప్పాను, వీడియో రూపంలోనే చెప్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ లక్ష్మి
బంక.
చెప్పు. లక్ష్మి ఎందుకట్లా సీరియస్ అవుతుంది ఎందుకు లక్ష్మి?
అవి ఉడకాలి, ఉడికినాక చింతపులుసు వేయాలి.
ఓకే, ఉడికిన తర్వాత చింతపులుసు వేయాలా? ఓకే, చింతపులుసు, ఓకే చింతపులుసు వేయాలా.
చింతపలుసు కాదు, చింతపులుసు.
చింతపులుసు వేసిన తర్వాత ఇక అయిపోయినట్టేనా లక్ష్మి? ఇది వచ్చేసి ఏంటది, చింతపులుసా? ఓకే, చింతపులుసుని గట్టిగా ఒక 10 నిమిషాలు నానబెట్టినావా మరి లక్ష్మి?
నానబెట్టిన.
ఓకే, చింతపులుసుని 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఆ చింతపులుసుని ఏదైతే ఆ గుజ్జు ఉన్నదో ఆ గుజ్జునంతా పిండేసి ఒక చింతపులుసు లాగా కొంచెము తీసింది. దాంట్లో వచ్చేసి ఏం చేస్తున్నావు లక్ష్మి? వాటర్ పోసావా?
ఇది అమ్ముల్కి
అమ్ములకి ఏంటిది? ఏమి అసలు అమ్ములకి ఏం వండుతున్నావు?
పచ్చి పులుసు.
పచ్చి పులుసు ఉండదు, చిన్న పాప తింటుందా మరి? ఓకే, పచ్చి పులుసు గట్టిగా కలిపి తినబెడితే తింటుంది లైట్గా.
పచ్చి పులుసు లూజ్గా ఉంటుంది, వాటర్ వాటర్ ఉండదా పచ్చి పులుసు?
అయితే పచ్చి పులుసు కాబట్టి లూజ్ ఉంటుంది కాబట్టి గట్టిగా కలిపి తినబెడితే పాప తింటుంది. ఇంకా మనకి వచ్చేసి అది మన పచ్చి పులుసు, అది దీనిలో వచ్చేసి చింతపండు పులుసు అంటే ఇక అది కూడా కొంచెం చింతపండు పులుసు కొంచెం నానబెట్టి ఆ చింతపులుసు పులుసు రెడీ చేసి దాంట్లో మన బెండకాయ ఏదైతే కూర ఉన్నదో బెండకాయ దొండకాయ, సారీ బెండకాయ దొండకాయ కూడా తేడా తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే వంట అనేది నాకు అస్సలు తెలియదు, దాంట్లో కూరగాయలు కూడా ఏం తెలియదు అనమాట.
బెండకాయ.
ఇంకోటి వచ్చేసి బెండకాయ కర్రీలో దీంట్లో జరంత సాల్ట్, పాపకి సాల్ట్ వేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన బెండకాయ కూర ఇక్కడ దాకా వచ్చింది ఫ్రెండ్స్. బెండకాయ కర్రీ ఇంతవరకు వచ్చింది. ఆల్మోస్ట్ గట్టిగా అయ్యింది, దగ్గరికి అయింది. కొంచెం పచ్చి వాసన పోయేటట్టు కొంచెము ఫ్రై చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏదైతే చింతపులుసు మనం నానబెట్టుకున్నామో ఆ చింతపులుసు కర్రీలో వచ్చేసి కర్రీలో వేయాలి. ఇంకోటి వచ్చేసి మన అయిపోయిందట లక్ష్మి, ఆల్మోస్ట్ అయిపోయినట.
అలా అది పోయొద్దా?
ఏది?
శనగపిండి.
ఓకే, సారీ, శనగపిండి ఎట్లా లాస్ట్లో వేస్తారా శనగపిండి?
అది మసిలేటప్పుడు వేస్తారు.
ఓకే, మసిలినప్పుడు శనగపిండి ఇలా వేయాలి. శనగపిండి వేసాక ఒక ఎన్ని నిమిషాలకు అయిపోతుంది?
అది చిక్కగా కావాలి మంచిగా.
చిక్కగా ఒక హాఫ్ అన్ అవర్లో కొంచెం వేడి చేసుకున్నాక చిక్కగా కావాలి. చిక్కగా అయిన తర్వాత ఆల్మోస్ట్ అయిపోయినట్ట. నూనె తక్కువ వేయచ్చు కదా లక్ష్మి, నూనె పారకపోయింది. నూనె అంటే నూనె ఎంత ఎక్కువ వస్తే అంత టేస్ట్ ఉంటుందా?
అవును.
ఎవరు చెప్పారు ఇది లాజిక్?
నువ్వే.
అది యాక్చువల్లీ మేము మతి సీమితం తప్పి అలా మాట్లాడుతుంది. యాక్చువల్లీ నూనె పోస్తే టేస్ట్ ఉండదు అండి. మనం వండే ఏదైతే మన చెయ్యి వచ్చే వండే రీతి ఉంటుందో ఆ చెయ్యి బట్టి ఉంటుంది అనమాట. కొందరు చెయ్యిలు ఎట్లా అంటే వాళ్ళ వండిరంటూ కన్ఫామ్గా టేస్ట్ ఉంటుంది, వాళ్ళకి తెలిసిపోతుంది ఇదా ఎలా ఉడకాలా, ఎట్లా దాన్ని దగ్గరగా ఉడకబెట్టాలా, ఆ టేస్ట్ అనేది ఆ ఫ్లేవర్ అనేది ఎలా రావాలనేది కొందరు చేతులకు అర్థమైపోతుంది. కొందరు చేతులు అనేది ఎట్లుంటుంది అంటే ఆగమాగం అనమాట. ఆగమాగం కలపాలా, ఆగమాగం పోయాలా, ఆగమాగం తినబెట్టాలా, ఆగమాగం నూనె పోయాలా, ఎంత నూనె పోస్తే అంత అన్నట్టు కొంతమంది ఆగం మనుషులు ఉంటారు అనమాట. ఆ ఆగంలో మా లచ్చవ్వ కూడా ఉన్నది, దాంట్లో ఆగం మనిషి అనమాట. ఆగం ఆగం చేస్తుంది, ఆగం ఆగంగా టేస్ట్ ఫ్లేవర్ అనేది ఎలా వస్తుంది అనేది ఒకసారి గమనించేది.
అయ్యో నేనేం చేయాలి?
ఇంకా మా పాప వచ్చేసి కిచెన్లో వచ్చింది. కిచెన్లో ఆ బొమ్మలు చూడరా రే అమలు, బొమ్మలు వద్దా? బొమ్మలు చూడదంట. స్నానం చేసే టైం కాబట్టి మా పాప ఊరికొచ్చింది అనమాట. అయితే కొందరికి ఆ ఫ్లేవర్ అనేది తెలియాలి. కర్రీ వండేటప్పుడు ఆ ఫ్లేవర్ ఏ టైం ఎలా వస్తుంది, ఆ ఫ్లేవర్ ఎలా కలిపితే ఆ ఫ్లేవర్ టేస్ట్ ఎలా వస్తుంది అనేది కొంతమందికి తెలియదు. కొంతమందిలో కొంతమందికి తెలుసు, కొంతమందిలో మా ఆవిడ కూడా ఉంది. మా ఆవిడకి అస్సలు తెలియదు. ఇక ఆగమాగం వండాలా, ఆగమాగం పెట్టాలా, ఆగమాగం నూనె పోయాలా, ఆ బెండకాయ ఉన్న టేస్ట్ ఫ్లేవర్ అనేది తెలియదు వాళ్ళకి. ఆ కొత్తిమీరలో కూడా మనకు ఒక టేస్ట్ అనేది తెలుస్తుంది. ఆ టేస్ట్ ఏ టైంలో వేయాలో, ఏ టైంలో వేస్తే ఎట్లా కలుస్తుంది అనేది మా లక్ష్మికి అసలు తెలియదు. ఆమెకు ముందు ముందు ఫ్యూచర్లో అర్థమవుతుందో లేదో కూడా తెలియదు. ఇంకోటి వచ్చేసి ఇంకా కొత్తిమీర కూడా లాస్ట్ అయిపోయినట్టనా?
కొత్తిమీర దాంట్లో కాదు.
ఓకే, మా పాపకి కొత్తిమీర కొంచెం ఏదైతే కొత్తిమీర ఉన్నదో ఇది మా పాపకు కొంచెం తీసి పక్కన పెట్టింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెండకాయ చారు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిందండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే రెడీ అయిపోతుంది బెండకాయ చారు. ఇదే అండి బెండకాయ చారు మాది. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయింది. ఇది బెండకాయ చారు. దానిలో ఇంకోటి శనగపిండి కూడా చూపించలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి ఏదైతే మనకు బెండకాయ చారుకి సంబంధించిన శనగపిండి అంటే ఇది శనగపిండి. ఈ శనగపిండి వచ్చేసి బెండకాయ చారులో వేస్తుంది. ఆ బెండకాయ చారులో వేసిన తర్వాత ఏదైతే చారు మనకు పలుచగా ఉంటుందో ఆ చారు అనేది చిక్కగా రెడీ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో చిక్కగా మనం వేడి చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది. ఇంకోటి వచ్చేసి ఇదండి మా బెండకాయ చారు. Please subscribe to my channel. అలాగనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మర్చిపోకండి. ఒకసారి మా లచ్చవని బాయ్ అని ఒకసారి అడుగుదాము, ఎందుకంటే లచ్చవ బిజీగా ఉన్నది. ఒకసారి బాయ్ అని అడుగుదాం. ఓకే, బాయ్ చెప్పు లచ్చవ.
Bye.
Bye friends. ఇది మా kitchen, ఇది మా రొటీన్ లైఫ్ అండి, ఇది మా లైఫ్.
Please subscribe my channel.
Okay, bye friends.